హాయ్ అండి, welcome to my channel. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ అన్ని సమస్యలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు గురువారం నాడు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారండి. ఎన్నికల సమయంలో కుప్పలు తెప్పలుగా హామీలు గుప్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా ఉద్యోగులను దారుణంగా మోసం చేస్తున్నారని ఆయన నిప్పులు కురిపించారు. అయితే వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ముఖ్యంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో అయితే మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం అనుసరిస్తున్న అత్యంత దుర్మార్గపు వైఖరిని ఆయన ఎండగట్టారండి. మొదటగా పీఆర్సీ ఇస్తామని నమ్మబలికిన చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే ఉన్న పీఆర్సీ చైర్మన్ను కూడా తొలగించడం దుర్మార్గం. కుట్ర ఏమిటంటే ఇప్పటి వరకు కొత్త పీఆర్సీ చైర్మన్ను కమిషన్ను నియమించకపోవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని ఆయన అనుమానం అండి. కమిషన్ను నియమిస్తే అది నివేదిక ఇవ్వాల్సి వస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు పెంచాల్సి వస్తుందనే దుర్బుద్ధితోనే ప్రభుత్వం ఈ నియామకాన్ని నాంచుతోందని జగన్ గారు విమర్శించారు. ఇక డిఏ విషయంలో ఉద్యోగుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారండి. ఈ డిసెంబర్ నెల పూర్తయి జనవరి 2026 వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏల సంఖ్య 5కు చేరుకుంటుంది. ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ఒక్క డిఏను మాత్రమే ప్రకటించింది. అది కూడా వాయిదాల పద్ధతిలో ఇస్తామనడం హాస్యాస్పదం. ఇక అంతకంటే విస్తుపోయే విషయం ఏంటంటే డిఏ బకాయిలను ఉద్యోగులు రిటైర్ అయ్యాక చెల్లిస్తామంటూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీవో నెంబర్ 60ను తీసుకొచ్చారు. ప్రపంచంలో ఏ ప్రభుత్వము చేయని విధంగా ఇలాంటి దౌర్భాగ్యపు జీవో తెచ్చి ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారని గుర్తు చేశారు. ఇక ఎన్నికల సమయంలో ప్రధానమైన మధ్యంతర భృతి ఐఆర్ఓసే ప్రభుత్వం ఎందుకు ఎత్తడం లేదని జగన్ విమర్శించారండి. మా ప్రభుత్వం హయాంలో అధికారంలోకి రాగానే 27% ఐఆర్ ఇచ్చి ఉద్యోగులకు జీతాలు పెంచామని గుర్తు చేశారు. ఇక దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలు కూడా కాపీ కొడుతున్న మా గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ను రద్దు చేసి రిటైర్ అయిన ఉద్యోగులను చంద్రబాబు నాయుడు గారు త్రిశంకు స్వర్గంలో నెట్టేశారని ఆరోపించారు. కనీసం ఆ జీపీఎస్ అయినా అమలు చేసి ఉంటే రిటైర్ అయిన ఉద్యోగులకి ఎంతో కొంత మేలు జరిగేదన్నారు. ఇక ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగులకి భారీ ఎత్తున బకాయిలు పడిందని లెక్కలతో సహా వివరించారండి ఆయన.
ఈ మొత్తం ఎంత అంటే ఏకంగా 31,000 కోట్లు. ఈ బకాయిలలో ఏవేవి ఉన్నాయంటే PRC బకాయిలు, పెండింగ్ డిఏలు, జీపీఎఫ్ నిధులు, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లులు, ఇతర పెండింగ్ బిల్లులు. ఈ మొత్తం బాకీ పడి ఉద్యోగుల ఆర్థిక భద్రతను ప్రశ్నార్థకం చేశారని ఆయన తీవ్ర స్థాయిలో అయితే మండిపడ్డారండి. ఇక కాంట్రాక్టు గెస్ట్ లెక్చరర్ దీనగాథని చెప్పారు. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. గత ప్రభుత్వంలో ప్రతి నెల 1వ తేదీన జీతాలు అందేవని, ఇప్పుడు 2-3 నెలలకి ఒకసారి జీతాలు ఇస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారండి. ఇక గెస్ట్ లెక్చరర్లకైతే గత 8 నెలలుగా జీతాలే లేవని, వారి బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయని అన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారండి. దేవాలయాల్లో శానిటైజేషన్ వంటి పనులకి ఉద్యోగుల నుంచి తప్పించి కాంట్రాక్టర్లను కట్టబెడుతున్నారని విమర్శించారు. ముఖ్యంగా చంద్రబాబు బంధువులు, సన్నిహితులైన భాస్కర్ నాయుడు వంటి వారికి కాంట్రాక్టులు ఇప్పిస్తూ దోపిడీ చేస్తున్నారని వైఎస్ జగన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొత్తంగా చంద్రబాబు గారి పాలనలో ఉద్యోగ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని, ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని ఆయన స్పష్టం చేశారండి. ఈ సమస్యలపై ప్రభుత్వం తరహాలో సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగులకు న్యాయం చేస్తుందని ఆశిద్దాం. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం, ఉద్యోగ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మరింత మందికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.